హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ తాళమ్మ అమ్మవారి గుడికి వచ్చాము. మా ఊర్లో గ్రామదేవత అండి. ఇక్కడ ఏమి కోరుకున్నా సరే వెంటనే తీర్చే తాళమ్మ అమ్మవారు. ఈ ముందు పక్క పోలేరమ్మని పెట్టుంటారు, తర్వాత తాళమ్మని, ఇటు సైడ్ ఏంటంటే పోతురాజుల్ని, అటు సైడు మునీశ్వరుల్ని, ఇంకా ఇంకా అటు సైడు గుళ్ళు ఉన్నాయండి, అక్కడ గంగమ్మ తల్లిని, అట్లాగా వీళ్ళ అక్కల చెల్లెళ్ళందరినీ కూడా అక్కడ పెట్టుంటారు. ముందు వైపు పోలేరమ్మ ఉన్నింది కదా, ఇక్కడేమో తాళమ్మ అమ్మవారు. ఏమి కోరుకున్నా సరే వెంటనే తీర్చేస్తుందండి. మనం ఒక్కసారి అక్కడికి వెళ్ళి వచ్చామంటే చాలు, మనం ఏమనుకున్నా కూడా తీరుస్తుంది. అంతేకాకుండా ఎంత బాధలో ఉన్నా సరే ఒక్కసారి వెళ్ళి వచ్చారంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. దండి ఇక్కడ ఈ చెట్లన్నీ కూడా భలే ఉంటాయి. తర్వాత ఏమో అమ్మవారు చూడండి, ఆదివారం రోజు ఇలా అలంకరణ చేస్తున్నారు. చూస్తుంటే అమ్మ మనసాయే చూస్తున్నట్టు, మనకి ఏదో చెబుతున్నట్టే ఉంది కదా. అసలు ఒక్కసారి అమ్మవారి రూపం చూడండి, ఎంత కళ్ళు చెమర్చకుండా ఉండవు అసలు. ఆదివారం, శుక్రవారం, మంగళవారం ఇలాంటి పర్వదినాల్లో ఇక్కడికి వచ్చి పొంగళ్ళు పెట్టుకునే వాళ్ళు ఉంటారు, వేటలను కోసుకునే వాళ్ళు ఉంటారు. ఇక్కడికి చాలామంది కూడా పండగ నెలల్లో వస్తారండి. పండగ నెలల్లో ఆ నెల రోజులు అంటే సంక్రాంతి, భోగి అట్లాగా ఆ పండగల్లో ఆ నెల రోజుల్లో చాలా బాగా చేస్తారు. అప్పుడు ఇంకా ఎక్కువ కోలాహలంగా ఉంటుంది. ఇక్కడ శివలింగాన్ని శివుణ్ణి ఇక్కడ పెట్టారనమాట, చిన్న గుడిలా కట్టి ఈ మధ్య కట్టారు. సుబ్రహ్మణ్యం స్వామిని, వినాయకుడిని వీళ్ళందరికీ ఇక్కడ మూడు గుడుల్లా కట్టినారనమాట. అక్కడ శివుడు, తర్వాత వినాయకుడు, సుబ్రహ్మణ్యం స్వామి వీళ్ళందరినీ కూడా ఇట్లా పెట్టున్నారు. రోజు రోజుకి ఇక్కడ అంటే అంతకుముందు దేవాలయం ఒకటే ఉండింది. ఏంటంటే ముందు పోలేరమ్మ, ఆడ తాళమ్మ అమ్మవారు ఉన్నారు. తర్వాత ఒక్కొక్కటి ఇప్పుడు చేస్తూ ఉన్నారనమాట. సుబ్రహ్మణ్యం స్వామిని మనస్ఫూర్తిగా కొలుచుకున్న పిల్లలు లేని వారికి కూడా పిల్లలు కలుగుతారు. ఇట్లా గేట్లు వేస్తుంటారనమాట. చాలా మహిమ గల తల్లండి. పిల్లలు లేని వాళ్ళకు కూడా పిల్లల్ని ప్రసాదిస్తుంది చాలామందికి కూడా. అందుకే ఇక్కడికి చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. చుట్టూరు ప్రహరీ ఇట్లా ఉంటుందండి. అమ్మవారి పెయింటింగ్స్ అట్లా వేసి గుడికి అట్లా ఉంటుంది. పిల్లలు ఆడుకునేదానికి గ్రౌండ్ ఉంటుంది. పిల్లలు చాలామంది కూడా వస్తూ ఉంటారు.
సాయంత్రం పూట అయితే చాలా కోలాహలంగా ఉంటుంది. ఎందుకంటే పిల్లలందరూ కూడా అక్కడ ఆడుకోవడానికి వస్తూ ఉంటారు. ఈ ప్రశాంతమైన వాతావరణంలో పిల్లలు ఆడుకున్నా కూడా వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది కదా. వాళ్ళ స్కూల్ టెన్షన్లు అవే ఉండకుండా ఇట్లా రిలీఫ్గా వస్తారనమాట. అమ్మవారి దయ మనందరి మీద ఉండాలండి. మీరు కూడా ఏమన్నా కోరుకునే పని అయితే కోరుకోండి, అమ్మవారు వెంటనే నెరవేరుస్తారు. చూడండి, చుట్టూ వైపులా ఇట్ట పూల చెట్లు ఉంటాయి. చాలా అంటే చాలా పెద్ద.